ప.గో.జిల్లా పోడూరు మండలం పండితవిల్లూరు గ్రామ సర్పంచ్ ఇళ్ల లక్ష్మీ చంద్రిక మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి చెందిన టీడీపీ నాయకుడు గణపతి నీడి రామ్మోహన్ రాంబాబు సామాజిక వర్గానికి చెందిన నన్ను మహిళా సర్పంచ్ అని కూడా చూడకుండా అనేక వేధింపులకు గురి చేస్తూ మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుండి ఏడాది కాలంగా అనేక రకాలుగా హింసిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ పండిత విల్లూరు గ్రామ సచివాలయంలో పలు విషయాలపై ఆమె స్పందిస్తూ గ్రామ సర్పంచ్గా జీతాలు ఇచ్చే అధికారం తనకు మాత్రమే ఉందని విషయాన్ని మర్చిపోయి గణపతి నీడి రాంబాబు తన సొంత డబ్బులు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలుగా ఇస్తున్నారని గ్రామంలో జరిగిన సభలో చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని, అసలు పంచాయతీ కార్మికులకు జీతాలను ఇవ్వటానికి గణపతి నీడి రాంబాబుకి ఏమి సంబంధం ఉందని నేను సూటిగా ప్రశ్నిస్తున్నానని అన్నారు. మా పంచాయతీ సెక్రటరీ వెంకటరెడ్డి కూడా గణపతి నీడి రాంబాబు చెప్పినట్లు వినాలి, లేకపోతే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని బెదిరింపులకు గురి చేస్తున్నారని, అంతేకాకుండా ఒక మనిషికి సంబంధించి 2 సార్లు బిల్లులు పెట్టి పంచాయతీ నిధులు డ్రా చేశానని, ఒక మహిళా సర్పంచ్ని అని కూడా చూడకుండా నిజ నిజాలు తెలుసుకోకుండా నాపై జిల్లా పంచాయతీ అధికారికి ఒక పలుకుబడి ఉపయోగించి ఫిర్యాదు చేసి నన్ను అవమానపరిచే రీతిలో నా చెక్కు పవర్ని క్యాన్సిల్ చేయించారని, అయితే వాస్తవానికి మేము చేసిన 2 పనులకు సంబంధించిన 1,08,000 ఒకసారి, 1,16,000 రూపాయలకు ఒకసారి నిధులు డ్రా చేశామని, దానికి సంబంధించిన బిల్లులు కౌంటర్ సంతకాలు కూడా ఉన్నాయని మీడియా ముఖంగా చూపించారు. కావాల్సి వస్తే తనిఖీ చేసుకోమని సవాల్ విసిరారు. అంతేకాకుండా వైసీపీకి సంబంధించిన 8 మంది మెజార్టీ మెంబర్లను కాదని టీడీపీకి సంబంధించిన 4 మెంబర్లు మాట నెగ్గాలని పంతం పట్టి దానికి తగ్గట్టుగా గత 20 సంవత్సరాల నుండి పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుడిని తొలగించాలని పట్టుబడుతూ వేరొకరికి ఉద్యోగం ఇచ్చారని, ఇది ఎంతవరకు సబబు అని సర్పంచ్ అన్నారు. ప్రతి చిన్న విషయానికి నేను చెప్పినట్లు మాత్రమే సర్పంచ్ గా నువ్వు నడుచుకోవాలని తప్ప నీ ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే ఇది వైసీపీ ప్రభుత్వం కాదని కూటమి ప్రభుత్వం అని నువ్వు గుర్తు పెట్టుకొని నడుచుకుంటే మంచిదని రాంబాబు బెదిరిస్తున్నారని ఆమె అన్నారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన బీసీ మహిళ సర్పంచ్ గా ఉంటే చూసి ఓర్వలేని గణపతి నీడి రాంబాబుకి గ్రామ పంచాయతీ వ్యవహారాలతో సంబంధం ఏముందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక బీసీ మహిళగా గ్రామ సర్పంచ్ గా గణపతి నీడి రాంబాబుకి తలొగ్గేది పనిచేసేది లేదని, అవసరమైతే తనకు 8 మంది మెంబర్లతో జగనన్న దగ్గరికి వెళ్లి రాజీనామా చేయటానికి అయినా సిద్ధమని తెలిపారు. రాంబాబుకి పంచాయతీ కార్యదర్శి కూడా సహకరించడం, ఆయన చెప్పినట్లు చేయటం అలవాటుగా మారిందని అన్నారు. పంచాయతీ కార్మికులకు నేను ఏదైనా పని పురమాయిస్తుంటే సర్పంచ్ చెప్పిన ఆ పని చేయొద్దని, నేను చెప్పిన పని మాత్రమే చేయాలని పంచాయతీ కార్మికులకు కూడా రాంబాబు బెదిరించడం మంచిది కాదని ఆమె విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వార్డు మెంబర్లు, పోడూరు మండలం వైసీపీ సర్పంచ్లు తదితరులు పాల్గొని వారి ఆవేదనను కూడా వ్యక్తపరిచారు.
పంచాయతీ కార్యదర్శి గారు అనేక అభియోగాలు చేస్తున్నారు. నేను 90 రోజులైనా సరే మీటింగ్కి అటెండ్ అవ్వడం లేదని చెప్పేసి నాకు పోస్టల్ ద్వారా నోటీస్ పంపించారండి. నేను గ్రామంలో ఉన్నా సరే నాకు ఇంట్లో కొంచెం ఏదో సమస్య ఏర్పడి నేను ఒక 15 రోజులు అందుబాటులో ఉన్నానని చెప్పానండి. అయినా సరే నేను వస్తానని చెప్పాను. సాలరీస్ విషయంలో కానీ ఏమన్నా ఖర్చుల విషయంలో కానీ అన్నీ నేను మాట్లాడాను. కానీ ఆయన ప్రతిదీ కూడా రాంబాబు గారితో చెప్పి చెయ్యాలండి అని చెప్పేసి అని అంటున్నారు.
పూర్తి పేరు
అండి రాంబాబు గారండి ఆయన.
రామ్మోహన్.
అయితే నేను ప్రతిదీ కూడా నాకు నోటీస్ కూడా మీటింగ్ అటెండ్ అవ్వట్లేదు, నువ్వు ఊళ్ళో అందుబాటులో ఉండట్లేదు అని చెప్పేసి అది చెప్పారండి. కానీ నేను అన్నింటిలో ప్రూఫ్తో సహా నేను వాట్సాప్ మెసేజ్లు పెట్టాను ఆయనకి. మే నెల 16వ తారీఖున మా వార్డు నెంబర్లో మా వైస్ ప్రెసిడెంట్ అందరం కూడా వచ్చామండి ఒకసారి 20వ తారీఖున. వాళ్ళు కూడా పెట్టమని చెప్పారండి. అయినా సరే మా మాట వినకుండా ఆయన ఒక రాజకీయంగా చేస్తున్నారండి ప్రతి విషయం కూడాని. చాలా అలా ఏదన్నా లేదండి, ఆయన ప్రోటోకాల్ ప్రకారం నడుచుకోవట్లేదండి. సెక్రటరీ గారు చెప్పట్లేదండి అసలు.
మీకేం చెప్పట్లేదు సర్పంచ్? ఓకే.
ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఆయన పేరు?
వెంకటరెడ్డి అండి. ఇదిగో నాకు డిపో దగ్గర నుంచి నాకు మండలాధికారి ద్వారా మీటింగ్ చేసుకోమని చెప్పారండి. నాకు నోటీసు పంపించారు. వాళ్ళనే ప్రతిదీ కూడా నా మీద చాలా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక డిసెంబర్ అనుకుంటా మొన్న మీటింగ్ జరిగింది కదండి, మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో గణపతి నేను రాంబాబు గారు చాలా విమర్శించారు నన్ను. కనీసం ఒక మహిళా సర్పంచ్ అని కూడా నన్ను చూడలేదు. నేను జీతాలు ఇవ్వట్లేదు, మరి గత 4 సంవత్సరాల నుంచి ఇచ్చాను కదండి నేను. ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అన్న దానికి రీజన్ కూడా చెప్పాలి కదా ఆయన. అంటే ఒక అదే ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి ఒక అతను పనిచేస్తున్నారండి మా గ్రామ పంచాయతీలో. కానీ మేమందరం కూడా బోర్డు అందరం కూడా అతన్ని తీయడానికి కుదరదని చెప్పాం. ఇతనైతే కంపల్సరీ అతన్ని తీసేయాలి, ఉండటానికి కుదరదని చెప్పేసి అన్నారు. అయినా సరే ఏదో కొంచెం రిక్వెస్ట్ చేస్తానని అడిగాను నేను సెక్రటరీ గారిని కూడా, మా వార్డు నెంబర్లు కూడా అడిగాను. అవి పక్కన పెట్టి మీరు తీస్తారా తీయండి, లేకపోతే జీతాలు అయితే మాత్రం పెట్టమని చెప్పేసి అలా కూర్చున్నారు. ఆయన ఇంటికి పిలిపించి కూడా తిట్టారు ఆయన ఆ వ్యక్తిని.
అంటే ఏమైనా ఇక్కడ
శానిటేషన్ వర్క్ మీద చూసుకుంటాడు వేంట వెంకటేశ్వరరావు గారు అని చెప్పేసి అండి. కాకపోతే పంచాయతీలోకి వచ్చి కూర్చుని ఆయన చెప్పిన ప్రకారమే చెయ్యాలి. ఇంకా నేను సర్పంచ్గా ఉండి కూడా నేను ఇంకా వేస్ట్ అండి. ఆయన చెప్పినట్టే వెళ్ళాలి. ఆయన గీత దాటితే ఆ గీత నేను అది ఇలా గీసాడు అనుకుంటే దాటి వెళ్ళడానికి ఉండదు. దానికి సాక్ష్యం నేను
దానికి ఏ అధికారం
ఇదిగోండి తీర్మానం పేపర్ ఇచ్చారండి నాకు, ఎజెండా మీటింగ్ ఇచ్చారు. ఈ మీటింగ్ సంబంధించిన అంశాలు కూడా వాళ్ళు ఇదిగో ఇలా మెన్షన్ చేసి నన్ను రాయమంటున్నారు. మా వార్డు నెంబర్ను పక్కన పెట్టి ఇలా రాయమని చెప్తున్నారు. నేను మొన్న కూడా డిపో ఆఫీస్కి, డిఎల్పీ ఆఫీస్కి వెళ్ళానండి. వెళ్ళి ఎండిఓ గారికి కూడా చెప్పానండి. సాలరీస్ గురించి అతను టెండర్ గురించి తీసుకోమని చెప్పాం. దీన్ని పట్టుకెళ్ళి నర్సాపురం డిఎల్పీ ఆఫీస్లో ఇచ్చానండి. ప్లస్ డిపో గారికి కూడా ఇచ్చానండి. కానీ దీని మీద ఎటువంటి యాక్షన్ లేదండి. మాట్లాడితే నన్ను బెదిరించి చెక్ పవర్ కట్ చేయించేస్తాం నువ్వు మాట వినకపోతే అని చెప్పేసి గణపతి రాంబాబు గారు ప్లస్ సెక్రటరీ గారు కూడా ఆయన మాట వినాలి, ఆయన చెప్పినట్టు చెయ్యాలి, నీ చెక్ పవర్ లేకపోతే రద్దు అవుతుంది, మీకు ఆల్రెడీ నోటీస్ ఉంది, మేము ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టాలి అని చెప్పేసి చెప్తున్నారు.
ఇంకా సంతకాలు పెట్టమంటారు.
అదే రెండు బిల్లులు ఒకదాని కింద డ్రా చేసేసానని చెప్పేసి. అయితే దానికైతే కనుక నేనేమి రెండు బిల్లుల కింద ఏం కాదండి, అదే ఒక బిల్లు రెండు బిల్లుల కింద డ్రా చేసామని చెప్పారు. అయ్యి రెండు బిల్లులు, అది ఏ వర్క్, ఒకటి హిందూ శ్మశాన వాటిక, ఒకటి ఎస్సీ శ్మశాన వాటిక. అది కూడా మా వార్డు నెంబర్లు మా వైస్ ప్రెసిడెంట్ అందరూ దగ్గరుండి చేయించుకున్నారు దాన్ని. దానికి సంబంధించింది ఇదిగోండి, దాని ఎస్టిమేషన్ సంబంధించిన బిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒకటి, ఇంకొకటి ఇది.
1,14,000, 1,00,000.
మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి అని అన్నారండి. కానీ ఇవాళ ఊళ్ళో జనాన్ని అడగాలండి, మంచినీళ్ళు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, శానిటేషన్ ఎలా ఉంది, మొత్తం ఊరు ఎలా ఉందన్నది ఇవాళ మీరు జనంలోకి వెళ్ళి కనుక్కొని చెప్తారు. ఇంచుమించు మే నెలలో వాటర్ ఎంత ఇబ్బంది అయిందంటే అంత ఇబ్బంది అయిందండి మాకు. బోర్ వాటర్ ఇచ్చేస్తున్నారు, చెరువు వాటర్ అసలు ఇవ్వట్లేదు. నిజానికి జనాలు బోర్ వాటర్ తాగడం వల్ల ఎంత ఇబ్బంది పడ్డారంటే అంత ఇబ్బంది పడ్డారు. నేనున్న 4 సంవత్సరాలు కూడా నేను చెరువు వాటర్ ఇచ్చామండి. మళ్ళీ మొన్న మీటింగ్లో మేము మంచినీళ్ళు ఇచ్చేస్తున్నామని చెప్పారు. ఊళ్ళోకి వెళ్ళి అడగమనండి ఆయన్ని,
జీతాలు
శానిటేషన్ ఎలా ఉందో అడగమనండి. నేనేదో చేస్తాను చేయనివ్వట్లేదండి.
కాదు, జీతాలు పంచాయతీ నుంచి ట్రెజరీ
అతనికి సంబంధం ఏంటండి? నేను పెట్టమంటున్నాను, పంచాయతీ నుంచి ట్రెజరీ నుంచి పెట్టమంటున్నాను.
సంబంధం ఎవరండి?
అంత మన మీటింగ్లో నేను ఇస్తున్నాను జీతాలు అని చెప్పేసి అని అంటున్నాడు.
సొంత క్యాష్
ఎందుకు ఇవ్వాలండి ఆయనకి?
సంబంధం లేదు పంచాయతీ
ఏం సంబంధం అసలు అని
సెక్రటరీ.
ఇవ్వచ్చు అసలు? అది పద్ధతేనా? ఇప్పుడు నన్ను ఇంత బ్లాక్మెయిల్ చేస్తున్నారు అసలు, మామూలుగా కాదండి. నన్ను మామూలుగా ఎలా ఉంటుందంటే చాలా ఇదిగా ఉంటుంది. సెక్రటరీ గారు ఏంటి, రాంబాబు ఏంటి, అసలు మామూలుగా కాదండి. నేను ఫలానాది చెయ్యండి అని అంటే పంచాయతీకి వచ్చి రాంబాబు గారిని పిలిపిస్తానండి, కూర్చుని మాట్లాడుకోండి అని అంటున్నాడు ఆయన. అసలు ఆయన సంబంధం ఏంటండి కూర్చుని మాట్లాడుకోవడానికి?
ఎవరు ఎవరు ఎవరండి?
ఒక మీటింగ్లో అలా చేస్తారు.
సెక్రటరీ గారు అంటున్నారు.
ఎక్కడి?
చివరగా ప్రెస్ మీట్లో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గణపతి నీడు రాంబాబు అనే వ్యక్తి ఇక్కడ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకుడండి. అయితే ఇక్కడ ఆయన చెప్పినట్టే నేను చెయ్యాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన ఆ సెక్రటరీ కూడా దాన్నే వెనకేసుకుని వెళ్తున్నారు. అలా చేయని కారణంగా నన్ను ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అలా చాలా హెరాస్మెంట్ కింద చేస్తున్నారు. సెక్రటరీ ఏంటి, గణపతి నీడు రాంబాబు గారు ఏంటి, నీ చెక్ పవర్ కూడా తీస్తామని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నారు. నన్ను ప్రజలు సర్పంచ్గా ఎన్నుకున్నారు. కానీ నేను వాళ్ళకి కంపల్సరీ నా వంతు ప్రయత్నంగా నేను వాళ్ళకి ఏం చేయగలను, ఈ 4 సంవత్సరాల నుంచి నేను ఏం చేశానో అలాగే చేయాలని అనుకుంటున్నాను. ఒకళ్ళ కింద నేను చేయాలని అయితే అనుకుంటలేదు. నేను ఒక బీసీ మహిళని, నేను ఒక గృహిణిని అయినా సరే నన్ను ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు నా మీద నమ్మకంతో. అలాగే వాళ్ళ నమ్మకం నిలబెట్టాలని చెప్పేసి ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి, ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను తలంచేదే లేదు. అవసరమైతే కనుక నేను జగనన్న గారి దగ్గరికి వెళ్ళి రాజీనామా చేయడానికి నేను, నా సభ్యులు కూడా ఎనమండుగురు ఉన్నారు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారండి.
నా పేరు బొంతు మేరీ. రాంబాబు గారు లేడీస్ అని కూడా చూడుకోకుండా మాకేం గౌరవం ఇస్తలేదండి. చేసింది సెక్రటరీ గారు వినాలి కదండి. సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి మేము అందరము వార్డ్ మెంబర్ అందరము వచ్చి అడిగామండి, మీటింగ్ పెట్టండి సార్ అని. మీటింగ్ పెట్టండి సార్ అని అడిగితే రెండు ఏవో మ్యాంక్షన్ చేయలేదమ్మా, అవి మ్యాంక్షన్ చేసిన తర్వాత పెడతానన్నారండి. సరేలే ఎప్పుడు పెడతారని చూస్తే నెల అయిపోయిందండి, ఇంకప్పటికీ పెట్టలేదు. తర్వాత మరలా మేము వచ్చి అడిగినప్పుడు మీరు పెట్టుకోమని చెప్తున్నాను కదా, ఇదిగో ఎజెండా అంతా రాసేసాను, మీరు కావాలంటే డేట్ పెట్టుకోండి అని అప్పుడు చెప్తున్నారండి. అది ఇంకోటండి, వెంకటేశ్వరరావు గారిని తీసేయడానికి కారణం ఏంటో మాకు తెలియదండి. వారికి వారికి కదా సార్ మేము చేసిన పొరపాటు అదేనండి. ఊరుకోవడం వల్ల పోనీలే లేడీస్ కదా ఎందుకు బయటికి రావటం అనేసి ఊరుకున్నామండి. ఇంకా దానివల్ల ఇంకా ఎక్కువ చేసేస్తున్నారండి, మమ్మల్ని పరిపాలించుకొని ఇవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే వారికి వారికి ఏం గొడవ ఏం తెలియదండి. ఆ పోస్ట్లో ఉన్న అతనికి రాంబాబు గారికో లేకపోతే సెక్రటరీ గారికో ఎవరికో ఏమైందో తెలియదండి. తెలియకపోతే ఆయన ఏం చేస్తున్నా ఆయన తీసేయాలంటున్నారు. మేమేమంటున్నాం, కనీసం మా బోర్డు ఉన్నంత వరకు ఎవరిని తీయడానికి లేదండి. మేము అయిపోయిన తర్వాత మీ ఇష్టం, ఎప్పుడన్నా తీసుకోండి, ఏమన్నా చేసుకోండి అనేసి చెప్తాం. అలాగే వాళ్ళు తీసుకున్న వాళ్ళని కూడా మేము తీసేయొద్దని చెప్పలేదండి. వాళ్ళకి ఇష్టమై ఒక పోస్ట్ తీసుకున్నారండి, తీసుకోండి మీరు, అది మీ ఇష్టం. మా అలాగే బోర్డులో ఉన్నంతసేపు ఇతను కూడా తీయొద్దు, ఆయన కూడా శాలరీలు ఇమ్మంటే వినలేదండి.
పొట్ట కొట్టకూడదన్న విధానం అంటే మా బోర్డు పనిచేస్తుంది. ఏమండి మేము చెప్పాం, ఈ బోర్డులో ఉన్నంత కాలం 6 నెలలు ఉంటుందో 9 నెలలు ఉంటుందో మీరు వేసుకుని కానిచ్చేయండి, ఆ రెండు పోస్టులతో పాటు ఈ పోస్టులు కూడా కొనసాగించమని చెప్పి మేము చెప్పాం. చెప్పినప్పుడు సెక్రటరీ గారు మాకు మళ్ళీ ఏమని చెప్పలేదు. అలాగే సర్పంచ్ గారు కూడా మా దృష్టికి తర్వాత తీసుకొచ్చారు ఈ విషయం. ఆ తీసుకురావడం ముందే మీటింగ్ వేసి తీసుకొచ్చారు అనుకోండి, మేము మళ్ళీ కలెక్టర్ గారికి మొత్తం ఆల్రెడీ మేడం గారికి చెప్పాం, మేడం కలెక్టర్ దగ్గరికి వెళ్దాం లేకపోతే మా డిఎఫ్ఓ గారి దగ్గరికి వెళ్దాం అంటే మేడం గారు మెమరాండం అది ఇచ్చి వచ్చారంటే. ఇది ఏంటంటే కేవలం పద్ధతిలో ఎన్నుకున్నారు తప్ప పరోక్ష పద్ధతిలో ఎన్నుకోలేదు.
అంటే
వైసీపీకి 80 ఉన్నారు. ఏమంటే గ్రామ పంచాయతీ యాక్ట్ 249 యాక్ట్ ప్రకారం గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు మెజారిటీ ఎంతమంది ఉంటే అంతమంది తీర్మానం చేసింది ఇక్కడ చెల్లుద్ది.
మరి మీరు అలా మీ బోర్డు అంతా కలిపి మరి కలెక్టర్కో ఎండిఓకో లేకపోతే
ఇది ఎందుకంటే ఇది సర్పంచ్ గారి మీద గౌరవంతో మేము ఆవిడ ఏదైనా చేస్తుంటే మేము వెనకాల మద్దతు ఇస్తున్నాం. కానీ ఇంతలా జరుగుతున్నా కానీ సర్పంచ్ గారు కేవలం ఆవిడ జాగ్రత్తగా చేసుకుని ఎందుకు గొడవలు ఎందుకని చెప్పి కాంప్రమైజ్.